ఒక ఊర్లో చంటి అనే పన్నెండేళ్ల అబ్బాయి ఉన్నాడు. ఆడుకోవడం, అల్లరి చేయడం తప్ప మరొకటి చెయ్యడు. చదవడం అస్సలు ఇష్టం ఉండదు. ఇంటి పనులు చేయడం కూడా నచ్చదు. ఒకరోజు వాళ్ళమ్మ, రా నాయనా, ఈరోజు మందిరానికి వెళ్దాం, నాతో పాటు వస్తావా? పూజకి అన్నీ సిద్ధం చేయడంలో నాకు సహాయం చెయ్యి అని అడిగారు. చంటి మొదట సహాయం చేయడానికి ఇష్టపడలేదు. కానీ అమ్మ అడిగింది కదా అని మొహమాటంగా వెళ్ళాడు. ఆ రోజు పూజకి పువ్వులు తీసుకొచ్చాడు. అభిషేకానికి నీళ్లు తెచ్చాడు. పూజారి గారు చెప్పిన శివమహత్యం అనే కథ విన్నాడు. వారానికి మూడుసార్లు ఆలయానికి వెళ్ళడం చంటికి అలవాటయ్యింది. కొద్ది రోజుల్లోనే చంటి ఉదయం అలారం పెట్టకుండానే నిద్రలేవడం మొదలుపెట్టాడు. పుస్తకాలు సర్దుకుంటున్నాడు. ఇంట్లో అమ్మకు నాన్నకు సహాయం చేస్తున్నాడు. బాగా చదువుకుంటున్నాడు. ఇదంతా చూసిన పక్కింటి ఆంటీ ఆశ్చర్యపోయింది. ఎంత మారిపోయావేంటి చంటి అని అడిగింది. అప్పుడు చంటి అమ్మగారు నవ్వుతూ ఇలా అన్నారు, భగవంతుడి సేవ చేస్తే మనిషిలో మార్పు తప్పకుండా వస్తుంది. ఈ కథలో నీతి: భగవంతుడి సేవ చేయడం వలన మనలో డిసిప్లిన్ వస్తుంది, సంస్కారాలు మంచిగా మారతాయి, తెలివితేటలు కూడా పెరుగుతాయి. మెడిటేషన్ చేయడం వలన మనలో కాన్సన్ట్రేషన్ పెరిగి చదివింది బాగా గుర్తుంటుంది. మరి మీరు సేవ చేస్తున్నారా? ఏ సేవ చేస్తున్నారో మాతో షేర్ చేసుకోండి.